ఓం శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. అసలు వారాహి అమ్మవారు ఈ వరాహ రూపాన్ని ఎందుకోసం స్వీకరించారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని రక్షిస్తాడు. ఇలా స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వరాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో మనకి కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలనిచ్చేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవియే. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రాల్లో కూడా వారాహి ధరణి ధ్రువ అని మనకి కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూతగాదాలను పరిష్కరిస్తుంది, అప్పుల బాధలను తొలగిస్తుంది, సంతాన అభివృద్ధిని కలుగజేస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇలా అమ్మవారి మహిమలు అనేకం. తను నమ్మిన తన భక్తుల పాలిట వెన్నంటే ఉండి రక్షిస్తుంది అమ్మ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. జై వారాహి మాత.